తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 15/2/2025 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అరెకరం నుంచి ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ రోజైతే అన్ని గ్రామంలో ఉన్న రైతులందరికీ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. నిన్న వచ్చేసి 4 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిన్న డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. నేను నిన్న మన ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టాను అనమాట, మీకు 4 ఎకరాల వరకు నిన్న పడుతున్నాయని చెప్పేసి. చాలా అంటే చాలామంది రైతులు కూడా నాకు కామెంట్లు పెట్టారు, అన్న నాకు నిన్న 4 ఎకరాలు పడ్డాయి, అన్న నాకు 4.5 కూడా వచ్చాయని చెప్పేసి చాలామంది పడ్డారు. అయితే ఈ రోజు వచ్చేసి మొత్తం 6 ఎకరాల వరకు అయితే పడబోతున్నాయి అనమాట. ఈరోజు ఏ ఏ గ్రామాల వరకు 6 ఎకరాల వరకు Rythu Bharosa పడుతుంది, ఇంకా ఎవరెవరికి పడబోతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ అయితే స్పష్టంగా చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, తప్పకుండా వీడియో కింద ఒక కామెంట్ చేయండి. ఏమని చేశారంటే, మీకు ఇప్పటివరకు Rythu Bharosa డబ్బులు అనేవి మీ ఖాతాలో పడ్డాయా లేవా, అంటే ఇక్కడ అరెకరం కావచ్చు, ఎకరం కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, అసలు ఒక్క రూపాయి అయినా మీకు డబ్బులు అయితే వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే అన్న మాది ఈ జిల్లా, మాకు నా పేరు మీద ఇన్ని ఎకరాల పొలం ఉంది, నాకు డబ్బులు రాలేదని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వచ్చుంటే మీకు ఎన్ని ఎకరాల వరకు వచ్చింది, అరెకరానికే పడ్డాయా, ఎకరానికే పడ్డాయా అని మీరు కామెంట్ చేసి, ఇంకా మీకు ఎన్ని ఎకరాల వరకు రావాల్సింది ఉంది అన్న దాని గురించి కూడా కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ నేను మరి కాస్త ఆలస్యం చేయకుండా అసలు ఎందుకు ఇంకా రాని వాళ్ళకి ఎందుకు రాలేదు, అసలు ఈరోజు ఎవరెవరికైతే వస్తున్నాయి, వచ్చిన వాళ్ళకి కూడా చాలామందికి తక్కువ వచ్చాయంట. అంటే ఇప్పుడు ఎకరం 30 గుంటలు ఉంటే ఆ 30 గుంటలకి ఇచ్చారు కానీ ఆ ఎకరానికి అయితే ఇవ్వలేదు అని చెప్పేసి చాలామంది కూడా అంటున్నారు. వీటన్నిటి గురించి కూడా మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. తప్పకుండా మీరు వీడియోని కింద ఒకసారి లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీ అందరికైతే వీడియో అర్థమవుతుందన్నమాట. ఇక్కడ చూసుకోండి, బ్రేకింగ్ న్యూస్, అకౌంట్లో డబ్బులు జమ, తెలంగాణ రైతులకు శుభవార్త, 2 ఎకరాల వరకు Rythu Bharosa నిధులైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తాజాగా మనకైతే మొన్న శనివారంతో చూసుకుంటే 2 ఎకరాల వరకు అయితే మొత్తంగా పూర్తి చేశాం అన్ని గ్రామంలో రైతులకు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఒక్కో ఎకరానికి 6,000 చొప్పున మనకి 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేశాం అని చెప్పేసి చెప్తుందనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమంటుంది, ఇక్కడ మొత్తం 6,000 చొప్పున 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఒక్కో ఎకరానికి 6,000 చొప్పున విడుదల చేశారు. ఓకేనా, 6,000 చొప్పున విడుదల చేస్తున్నారు. చాలామంది 7,500 కూడా వస్తాయా అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. 7,500 కావు, ఒక్క సీజన్ డబ్బులే ఇవి. మనకి పోయిన ఏదైతే వానాకాలం సీజన్ ఉందో ఆ డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు యాసంగి సీజన్ డబ్బులు అవి కూడా 6,000 చొప్పునే విడుదల చేస్తున్నారనమాట. ఇక్కడ మొత్తంగా ఖాతాలన్నీ 2,223 కోట్లు అయితే జమ చేసింది. ఇక్కడ 2 ఎకరాల వరకు అనమాట. ఇది 2 ఎకరాల వారికి 2,223 కోట్లు అయితే విడుదల చేసింది. ఇక్కడ ఎకరం ఉన్న వారికి మొత్తం 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1,124 కోట్లు అయితే జమ చేయడం సంగతి అయితే తెలిసిందే.
అయితే ఇప్పుడు తాజాగా మనకి ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ ఎవరైతే ఇంకా Rythu Bharosa రాని రైతులు ఉన్నారో మీరు సాగు చేసే భూములా కావా ఒకసారి అయితే చూసుకోండి. ఇక్కడ సాగు చేసే భూములు ఏదైతేనే మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. సాగు చేయని భూములకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు. ఇక్కడ అలానే ఇంకోటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లాంటివి ఏమన్నా ఉంటే వారికి కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అనమాట ప్రభుత్వం. కేవలం సాగు చేసే భూములు ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేని ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా మనకి ఏవైతే ఇంకా పథకాలు ఉన్నాయో, ఏవైతే ఆత్మీయ భరోసా మనకు కావచ్చు, ఇక్కడ Rythu Bharosa, కొత్త రేషన్ కార్డులు, అలానే మనకి ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఈ స్కీమ్లకు సంబంధించి కూడా మీకు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా అమల్లోకి చేసుకుంటూనే వస్తున్నారు. మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈ డబ్బులు కూడా మీ ఖాతాల్లో త్వరలోనే పడతాయన్నమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేశారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.